మీ దగ్గర చినిగిపోయిన కరెన్సీ నోట్లున్నాయా? అయితే సులభంగా ఎలా మార్చుకోవచ్చో తెలుసుకుందాం. చాలామంది దగ్గర పాత నోట్లు ఉంటాయి. అందులో చిరిగిపోయినవి లేక పూర్తిగా పాతగైపోయినవి ఉంటాయి. వాటిని తిరిగి కొత్త నోట్లుగా మార్చుకునే అవకాశాన్ని ఆర్బీఐ సంస్థ కల్పించింది. మీ దగ్గర పాతగైపోయిన నోట్లు ఉండి వాటిని చెల్లించే విషయంలో ఇబ్బందులు పడుతున్నట్లయితే మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాటికి బదులుగా కొత్త నోట్లను బ్యాంకుకు వెళ్ళి పొందవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నియమాల ప్రకారం మీరు మీ దగ్గరలో ఉన్న ఏ బ్యాంకుకైనా వెళ్ళి ఆ నోట్లను మార్చుకోవచ్చు. అయితే మీ వద్ద ఉండే పాత నోట్లను తీసుకునేందుకు బ్యాంకు సిబ్బంది నిరాకరిస్తే ఫిర్యాదు చేయవచ్చు. కానీ కాలిపోయిన నోట్లను, అతుక్కుపోయిన నోట్లను మన దగ్గరలో ఉన్న బ్యాంకులలో మార్చడం కుదరదు. ఇలాంటి నోట్లు ఉన్నవారు ఆర్బీఐ ఇష్యూ ఆఫీస్కు వెళ్ళి ఆ నోట్లను ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ వాటిని ప్రత్యేక విధానంలో సరిచూసి మీకు డబ్బులు తిరిగి ఇస్తారు. కానీ ఎవరైనా సరే ఐదు నోట్ల కంటే ఎక్కువ నోట్లను సమర్పించరాదు. వాటి విలువ ఐదు వేల కంటే ఎక్కువ ఉండకూడదు.